అనకూడదు, చిల్లర, ఒక చిల్లర వెధవ అనుకున్నాను. నిజంగా చెప్పాలి, కొట్టాను, అది నేనే చెప్తున్నాను. ఓకే, సో తిట్టాను, నేనే చెప్తున్నాను. రాళ్ళు విసిరాను, నేనే చెప్తున్నాను. Because ఎంతైనా acting is living and I'm not apologizing for it. And I'm a doctor, so I can take care of him.
All the best. మంచి ఆర్టిస్టులు దొరికారు, మీ వర్క్ ఈజీ అయిపోయింది అనుకుంటున్నాం. మంచి టీం దొరికారు, మీ వర్క్ ఈజీ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. బట్ ఏ విషయంలో మీరు డీల్ చేయడానికి ఎక్కువగా ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది ఈ సినిమా విషయంలో?
మంచి యాక్టర్స్ దొరికారా, ఎత్తుక్కున్నానా?
అదే కష్టమా?
సో యాక్టింగ్ దగ్గర it's definitely నేను చాలా పర్టిక్యులర్, మేబీ టఫ్ అంటారు. బట్ ఈ సినిమా, ఈ కథ విన్నప్పుడు నాకు రామకృష్ణ చెప్పాను కదా నేను, రామకృష్ణ క్యారెక్టర్ నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఆయన షేడ్స్ ఆఫ్ గ్రే, తెలుగులో ఒక చిల్లర వెధవ ఫస్ట్ మీట్ చేసినప్పుడు ఈ క్యారెక్టర్ని ఎవరు క్యాస్ట్ చేస్తే బాగుంటుందని నేను చాలా ఆలోచించాను. రెండు సినిమాలు కొత్త వాళ్ళతోనే తీశాను, అప్పుడు అది అవసరం. ఇప్పుడు I luckily రెండు సినిమాల తర్వాత నోన్ ఫేసెస్తో వెళ్ళొచ్చు. బట్ నోన్ ఫేసెస్తో వెళ్ళొచ్చు, వెళ్ళినప్పుడు ఒక ఆర్టిస్టిక్ లిమిటేషన్ ఏంటంటే మీరు కథ లైక్ చెప్పగలరు, like you can predict the story. So అందుకే నేను మళ్ళీ ఇది అవకాశం ఉన్నా కొత్త వాళ్ళతో వెళ్దాం అనుకున్నాను. అది ఎవరు ఎవరు అనుకున్నప్పుడు రామకృష్ణ చెప్పాడు కదా, రామకృష్ణ నాకు యూఎస్లో పరిచయం అయ్యాడు. సో అప్పుడు నేను ఫిక్స్ అయిపోయాను, ఈ అబ్బాయి నార్త్ ఇండియన్ అనుకున్నా. ఒక సరిగ్గా ఒక 15 minutes conversation తర్వాత వైజాగ్ యాస దించాడు. ఆ మేనరిజమ్స్ అవన్నీ చూస్తే this is తప్పు. నిజంగా I thought he was ఒక అనకూడదు చిల్లర, ఒక చిల్లర వెధవ అనుకున్నాను. Like, is that, I hope it's not too bad of a word, bad word. Okay, it's not a bad word, but ఆయన మేనరిజమ్స్, ఆ యాస, ఇది ఒక వైజాగ్ యాస ఇట్లా లేజీగా మాట్లాడతాం, అదంతా రామకృష్ణ క్యారెక్టర్ అనమాట.
నాటి.
బట్ రామకృష్ణ లైక్ కథలో హీజ్ అ గుడ్, యాక్చువల్లీ ఒక మంచి మనసున్న అబ్బాయి. అది బయటకు ఈజీగా కనిపించదు, బట్ నిజంగా ఆయన యాక్షన్స్ చూస్తే ఒక మంచి మనసు, ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. అండ్ అదంతా కొంచెం బ్యాక్ డ్రాప్లో ఉంటుంది, ఆయన కష్టాలు ఫ్రంట్లో ఉంటాయి. సో ఈయన్ని కలిసినాక అంటే ఆయన రూపురేఖలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి అప్పుడు. బట్ వారన్నట్టు ఆయన ఫీచర్స్ నాకు మన పెద్ద హీరోస్ కనిపించారు. ఒకవైపు చూస్తుంటే నాగార్జున గారు, ఒకవైపు నుంచి చూస్తే వెంకటేష్ గారు, ఇంకో వైపు చూస్తే బాలయ్య గారు. Like I saw everybody. నాకు తెలుగు సినిమా అంటే ప్రాణం. ఈ సినిమా మీరు చూస్తే ఆ చిన్న చిన్న రెఫరెన్సెస్ ఉంటాయి, మెయిన్ కథ కాకుండా వెనకాల లైక్ ఆ రెఫరెన్సెస్ ఉంటాయి. సో అండ్ తర్వాత నాకు అప్పన్న నాకు ఆల్రెడీ తెలుసు. సో ఆ క్యారెక్టర్కి there was always only Appanna. అదే చెప్పాను కదా, you have to do this character అని చెప్పేశాను. బెనర్జీ గారు నాకు ఎక్కువ పరిచయం లేదు, బట్ ఆయన ఫస్ట్ కలిసినప్పుడు ఫొటోస్ చూసినప్పుడు I knew it was ready. So casting దగ్గర నాకు ఒక గట్ ఫీలింగ్ ఉంటుంది.
So that's not a problem. The problem was ఈ అబ్బాయి సిటీ అబ్బాయి. సినిమా అంతా 60 సీన్స్ ఉంటే ఆల్మోస్ట్ 56 సీన్స్ ఈ అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయి సిటీ అబ్బాయి, యుఎస్ అబ్బాయి, యూరోప్ అబ్బాయి, అన్ని అబ్బాయి, ఊరు అబ్బాయి కాదు తప్ప. సో ఈ అబ్బాయిని ఆ అబ్బాయిలాగా ఎట్టా తయారు చేయాలి, అది కష్టం. అది ఫస్ట్ ఛాలెంజ్. రెండోది, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నేను పబ్లిక్గా సినిమా ముందు నేను ఇంట్రడ్యూస్ చేయట్లేదు, ఎందుకంటే ఆ ఇద్దరు అమ్మాయిలు మీరు సినిమాలోనే చూడాలి, ఫస్ట్ ఇంట్రడ్యూస్ అవ్వాలి, ఎందుకంటే ఆ క్యారెక్టర్స్ పర్ఫెక్ట్. ఓకే, సో అక్కడ ఒక అమ్మాయి కంప్లీట్ న్యూ, అసలు కెమెరా ముందు లేదు. ఆ అమ్మాయి ఒక very different almost athletic background దగ్గర నుంచి వస్తుంది. ఆ అమ్మాయిని ఒక ఊరమ్మాయి, ఊర్లో పనిచేసే అమ్మాయిలో తీసుకురావాలి. ఆ లంగా ఓణి వేసుకుంటాం, లుంగి వేసుకుంటాం, మాట తీరు, వయ్యారం, గడుసుతనం అవన్నీ నేర్పియాలి. సో మీరు నాకు తెలుసు అడుగుతారు, మీకు ఎలా తెలుసు యూఎస్లో ఉన్నారు అని. It's okay, నాకు విలేజ్ బాగా లైక్ నాకు అది I know the village. Okay, so వాళ్ళిద్దరి మధ్య సీన్స్ పండకపోతే సినిమా పండదు. ఆ గడ్డివామ scene is one of the main scenes. ఆ వాళ్ళిద్దరి మధ్యన కెమిస్ట్రీ, వాళ్ళిద్దరి మధ్యన సీన్స్ పండకపోతే సినిమా పండదు. సో అండ్ తర్వాత Appanna character is a very important character, but కథలో it's very tricky. ఆయన ఎవరో మంచాడా చెడ్డవాడో, things like that. So అదేమో ఫిల్మ్ మేకింగ్ అయితే ఇక్కడేమో యాక్టింగ్. సో వీళ్ళిద్దరిని ఆయన నాకు రవీంద్ర విజయ్ తెలుసు కాబట్టి నాకు తెలుసు ఆయన క్యారెక్టర్లో ఆయనే ఒక ఇష్యూ తీసుకొస్తే పర్వాలేదు. బట్ వీళ్ళిద్దరి దగ్గర సీన్స్ పండకపోతే cinema flat. So I had to concentrate on these guys. And నిజంగా చెప్పాలి, కొట్టాను అది నేనే చెప్తున్నాను. ఓకే, సో తిట్టాను నేనే చెప్తున్నాను, రాళ్ళు విసిరాను నేనే చెప్తున్నాను, because ఎంతైనా acting is living and I'm not apologizing for it. And I'm a doctor, so I can take care of him.
All the best.